హాయ్ అండి, నమస్తే. Welcome to Shireen jute world. నేను మీ దుర్గానండి. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, నేను తులసి గింజలు అయితేనండి ఇలా ఓన్లీ కుండీలు, ఇక్కడ యాక్చువల్గా నేను దవళం అనేది పెట్టాను ఈ కుండీలో. అసలు పెట్టిన తర్వాత ఏంటంటే కొంచెం అల్లం మొక్కలు కొంచెం మొలకొచ్చినాయి అనేసి ఈ పెడితే ఇవి కూడా ఇందులోనే వచ్చేసినాయి అనమాట. ఈ కుండీలో చిన్న చిన్న కొమ్ములు పెట్టి తింటాయి. అయితే యాక్చువల్గా నేను పెట్టింది ఏంటంటే దవళం కోసమని పెట్టానండి ఈ కుండీ. ఇందులో ఏంటంటే ఈ తులసి చెట్టుకున్నది, ఇది తులసమ్మ చెట్టు అండి ఇప్పుడు మాదైతే కనుక. ఇదేం చేస్తానంటే ఇందులో ఉన్న ఎండు గింజలు ఇలా వస్తాయి కదండి తులసమ్మ తయారైన తర్వాత అట్లా గుత్తులు గుత్తులుగా, ఇవి తీసి నేనేం చేస్తానంటే తీసి ఇందులో అయితే వేసానండి. వేసేటప్పటికి ఇలా ఇంత పచ్చగా ఇంకా ఇంత ఒత్తుగా అయితే రావడం జరిగింది. ఈ ఒత్తుగా వచ్చినాయి అన్నీ బాగా ఇదైపోతున్నాయి అనేసి నేనైతే ఏం చేశానంటే ఈ కుండీలో అయితే తీసి ఇలా పెట్టానండి. ఇలా పెట్టాను, ఒత్తుగా అయిపోతున్నాయి కదా అనేసి చక్కగా శ్రావణ మాసం వచ్చేటప్పటికి ఇవి కూడా పెద్దగా అయిపోతాయి. ఆల్రెడీ నాకు ఇందులో తులసి ఉంది, ఈ గింజలనే తీసి నేను ఇలా వేసాను అనమాట. ఇందులో ఈ కుండీలో వేసేటప్పటికి చక్కగా ఒత్తుగా చాలా మొక్కలు అయితే వచ్చే రావటం జరిగింది. ఇంకా ఒత్తుగా అయిపోతున్నాయి కదండి, ఒత్తుగా ఉంటే కూడా రాదు, కింద దవలం కూడా రాదు అనేసి ఏం చేశానంటే తీసి ఇలాగ పెట్టాను అనమాట. నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి.